ఇంట్లో ఎన్నో పూజలు చేసుకుంటామండి. వెండి వస్తువులు, అలాగే జర్మన్ సిల్వర్, ఇత్తడి, రాగి, కంచు, ఇలా మనకి ఇష్టమైన మనం ఇప్పుడు ఇత్తడి వాటిల్లోనేమో ఫ్లవర్స్ వేసుకోవటానికి బౌల్స్ కొనుక్కుంటాం. ఇలా రకరకాలుగా ఉంటాయి కదా వస్తువులు. అలాగే ఈ మధ్యకాలంలో సిల్వర్ ఫాయిల్ అంటే సిల్వర్ పేపర్ తోటి ఆ పీటలు, తర్వాత మందిరాలు, తర్వాత గోల్డ్ పేపర్ తోటి వచ్చిన పీటలు, జర్మన్ సిల్వరు, ఇలా రకరకాల ఇంకొక మెటల్ కూడా ఏదో వచ్చింది. సో ఇలాంటివన్నీ స్టీల్ మీద మళ్ళీ సిల్వర్ కోటింగు, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే తెచ్చిన కొత్తలో బాగుంటాయి, తర్వాత తర్వాత నల్లగా అయిపోతాయి. మరి వీటిని భద్రపరచడం ఎలా? సో ఇవన్నిటిని కూడా ఒకే రకంగా మనం భద్రపరచవచ్చు. కొంతమంది సిల్వరు ప్రతిసారి వాడిన ప్రతిసారి పాలిషింగ్కి ఇస్తారు, అదొక ఖర్చుతో కూడుకున్న పని. లేదా బాగా తోమి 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 పండగ వచ్చిందంటే ముందు తోమ సర్ది, మళ్ళీ పండగ అయినాక తోమ, మళ్ళీ ఎంత చేసినా నల్లబడిపోతుంటాయి. సో అలా కాకుండా నేను సింపుల్ పద్ధతిలో మీకు చెప్తానండి. ఇది ర్యాప్. ఈ ర్యాప్ ఏంటి, దీని పేరేంటి, ఎంత ఉంటుంది, అవన్నీ కూడా నేను వీడియోలోనే ఇస్తాను. వీడియో పూర్తిగా మీరు చూడండి. ఎలా ర్యాప్ చేయాలి, అసలు ఏంటి టెక్నిక్ ఏంటి అనేది మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. బట్ ఏంటంటే ఇద్దరు మనుషులు కూర్చొని మనం ర్యాప్ చేస్తే చాలా బాగా ర్యాప్ అనేది వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే మనకి పేపర్, న్యూస్ పేపర్ చుడతారు. కొంతమంది ఏం చేస్తారు, పాలిథిన్ కవర్ చుడతారు. సో ఇవన్నీ అక్కర్లేదండి, సింపుల్గా ర్యాప్ తెచ్చుకోండి. ఇది గమ్ లాగా అతుక్కుపోతుంది, అక్కడ గమ్ ఉండదు. ఇది దేనికంటే జనరల్గా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కట్ చేసిన తర్వాత దాని మీద ర్యాప్ చేయడానికి వాడే ర్యాప్ అన్నమాట. సో మనకి ఇట్లా ఎక్కడ గాలి పోకుండా చక్కగా ర్యాప్ చేసేసామనుకోండి, సంవత్సరం కాదు కదా, మీరు 5 ఏళ్ల తర్వాత చూసినా కూడా కొన్నప్పుడు ఎలా మెరుగుంటుందో అలాగే ఉంటుంది. సో ఇలాంటి టేబుల్స్, గోల్డ్ పేపర్ టేబుల్స్, వీటిని అన్నిటినీ అండి, ఒక్కటనేది లేదు, ప్రతి వస్తువుని నేను ఇలా ర్యాప్ చేసి పెట్టుకుంటా. సో ఇలా మనకి పాలిథిన్ వచ్చి పైన కవర్ అందులో పెట్టినా కానీ నల్లబడతాయి. సో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ర్యాప్ చేయాలి. ర్యాప్ చేయటాని కోసం మనం ఈ పీటను నేను ముత్తైదుల కాళ్ళకి పసుపు రాయటానికి వాడతా అండి. ఈ టెక్నిక్ మీరు కూడా నేర్చుకోండి. కింద పసుపు రాయాలంటే చాలా కష్టం మ్యాట్స్ వేసి చేసి వంగి అలా కాకుండా చక్కగా ఈ పీట కాళ్ళ దగ్గర వేసి, అంటే ర్యాప్ చేసిన పీటను వేయాలి. నేను మీకు అది కూడా ఫోటో పెడతాను. వేసి ముత్తైదులకి చక్కగా పసుపు రాపిచ్చి ఈ ర్యాప్తో అలానే ఉంచాలి. అంతా అయిపోయినాక ఆ ర్యాప్ తీసి పడేసామనుకోండి, మళ్ళీ కొత్త ర్యాప్ చేసుకోవచ్చు టేబుల్కి. ఈ విధంగా నేను ఈ గోల్డెన్ టేబుల్ అలా వాడతా. సో ఈ టేబుల్ మీద నేను ర్యాప్ చేసుకుంటా అండి ప్రతిదీ. ఎందుకంటే కొంచెం ఎత్తులో ఉంటే ఆ ర్యాప్ అనేది ఇట్లా రొటేట్ అవుతుంది కాబట్టి. సో ఈ పీట అనేది ఇట్లా, ఈ పీట లేదు స్టూలు ఏదైనా సరే ఇద్దరు కలిసి ఇలా ఇలా కొంచెం ఎత్తు పీట మీద పెట్టుకొని మీరు ర్యాప్ చేయండి, చక్కగా ఈజీగా అయిపోతుంది. ఇద్దరు పట్టుకొని చేస్తే ఇమీడియట్గా ఈ ర్యాపింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా టెక్నిక్ ఏంటి అంటే, ఎందుకు మరి 5 ఏళ్ళు ఉన్నా కానీ ఈ సిల్వర్ మెరుపు పోదు అంటే రియాక్షన్ అనేది జరగదు కాబట్టి, మనము గట్టిగా మూత పెట్టేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ర్యాప్లోకి గాలి చొరబడదు. సో ఈ టెక్నిక్ వల్ల నేను ఏళ్ల తరబడి ఈ టెక్నిక్ వాడుతున్నా అండి. సో దీనివల్ల పెద్ద శ్రమ ఉండదు. మెయిన్గా లేడీస్ ఎక్కువ ఇబ్బంది పడేది ఎప్పుడంటే ఈ సిల్వర్ వస్తువులు వాడినప్పుడు అవి నల్లబట్టం, వాటిని మళ్ళీ తోముకోవటం. సో ఇప్పుడు ఏముంది, తెల్లగా ఉంటాయి, చక్కగా ర్యాప్ చేసేస్తాము. అదే షైనింగ్ ఎన్ని సంవత్సరాలున్నా కంటిన్యూ అవుతాయి, కొత్తగా ఉంటుంది సిల్వర్ ఐటమ్. ఈ రకంగా మీరు కూడా ఈజీగా భద్రపరచుకోండి. అప్పుడు పండగ వచ్చినా ఫంక్షన్ వచ్చినా ఏముందండి, ఈజీగా ర్యాప్ తీస్తారు, వాడతారు, తోమేస్తాము, మళ్ళీ ర్యాప్ చేస్తాము. సో ఇప్పుడు ఇలా చిన్న చిన్న వస్తువులు చాలా ఉన్నాయనుకోండి, ఇక్కడ కూడా నేను ఒక టెక్నిక్ చూపిస్తా. ఇలాంటి చిన్న చిన్న బుడ్డ బుడ్డ వస్తువులు ప్రతి ఇండివిజువల్ని ర్యాప్ చేయక్కర్లేదు. ఒక పెద్ద ప్లేట్లో కానీ గిన్నెలో కానీ అన్నీ ఒకే చోట పెట్టుకోండి, అన్నిటికీ కలిపి ర్యాప్ చేసేసేయండి. చూసారు ఎంత ఈజీనో. మళ్ళీ మీరు నెలకే వాడుకోవచ్చు, 2 నెలలకే వాడుకోవచ్చు, సంవత్సరానికే వాడుకోవచ్చు. ఎప్పుడు తీసినా ఇలాగే కొత్తగా ఉంటాయండి. కానీ గాలి పోకుండా ర్యాప్ చేయాలి. ఇది చక్కగా అతుక్కుపోవటం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే దారంతో దాంతో దీంతో కట్టక్కర్లే, అదే అతుక్కుపోద్ది, చక్కగా గట్టిగా అతుక్కుపోద్దండి. గమ్ గిమ్ ఏమి ఉండదు. మరి అది ఎందుకు అలా అతుక్కుపోతుందో నాకు ఐడియా లేదు, కానీ మనకైతే శ్రమ తక్కువ. చక్కగా చూసారా, చిన్న చిన్న ఐటమ్స్ అన్నిటిని పెట్టేసి ఇలా ర్యాప్ చేసేసాం. సో ఇండివిజువల్గా ర్యాప్ చేయాల్సిన అవసరం లేదు. మనకి అన్నీ కలిపి ఒక పావు గంట అరగంట కంటే పట్టదండి. సో ఈ టేబుల్ని నేను ఎలా వాడానో పసుపు రాసే టేబుల్ చూపిస్తా చూడండి.
సో చూడండి, అలా ర్యాప్ చేసే ఉంచుకుంటా నేను. ఆ ర్యాప్ చేసిన టేబుల్ మీద ముత్తైదులకి చక్కగా పసుపు రాయటానికి అలా కూర్చోబెట్టి మేము ముత్తైదుల్ని అలా బొట్టు, తర్వాత పసుపు, గంధం, అలాగే ఫ్లవర్ ఇచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు ఆ టేబుల్ మీద రాస్తే కనుక చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ సిస్టమ్ అనేది వాడండి. మేము ముత్తైదులకి అట్లా ప్రత్యేకంగా అట్లా చేస్తామండి. ప్రతి ముత్తైదువు కూడా అమ్మవారితో సమానంగా ఆ రోజు భావించి అందరి కాళ్ళకి ఇలా పసుపు రాస్తాం అనమాట. అప్పుడు ఈ ర్యాప్ చేసిన టేబుల్ని మనం, ఈ స్టూల్ని ఇలా మనం పెట్టామనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా చక్కగా మనం పసుపు రాయొచ్చు. సో ఈ స్టూల్ని మనం అలా పసుపు రాయటానికి వాడుకోవాలంటే ఇదే ర్యాప్ని 2-3 సార్లు మనం ర్యాప్ చేసేసామనుకోండి. సో తర్వాత మనం పసుపు రాసిన తర్వాత ఈ టేబుల్ని ఆ ర్యాప్ తీసేసి కొత్త ర్యాప్ వేసేయటమేనండి. ఏమాత్రం కూడా పాడు కాదు. చాలామంది మ్యాట్స్ వేస్తారు, లేదంటే ఇట్లా ఆ మ్యాట్స్ అలా కాకుండా ఇలా కన్వీనియంట్గా పసుపు రాసే వాళ్ళకి, రాయించుకునే వాళ్ళకి అండ్ చాలా బాగుంటుంది చూడటానికి కూడా, వాళ్ళు కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. సో చూడండి, ఇట్లా ర్యాప్ చేసేస్తాను అనమాట. అలాగే మనకి ఇట్లా గోల్డ్వి తర్వాత దీన్ని కూర్చోటానికి కూడా, పూజల దగ్గర కూర్చోటానికి కూడా ఈ స్టూల్ని వల్ల మనం వాడుకోవచ్చు. ఈ విధంగా మేమిద్దరం కలిసి అన్నీ ఇంట్లో ఉన్నవన్నీ కూడా ర్యాప్ చేసి పెట్టేశాము. ఏవైనా సరే ఇత్తడివి, కంచువి, రాగివి ఇలా అన్నిటినీ కూడా మనం ఇలా ర్యాప్ చేసేయాలి. చేయటం వల్ల చాలా ఈజీగా పని అయిపోతుంది, నల్లబడదు. సో మనకి పండగ వచ్చినప్పుడు సింపుల్గా ర్యాప్ ఓపెన్ చేసేసి నీళ్లతో కడిగేసుకోవటమేనండి. ఎలాంటి పాలిషింగ్ చేయించక్కర్లేదు, తోముకోక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. జస్ట్ మన విమ్ బార్ సోప్ ఉంటుంది కదా, దాంతో తోమేస్తానండి. తళ తళ అసలు కొత్తగా తెల్లగా ఉంటాయి కదా, నల్లబడనప్పుడు మనకి ఇంకొకటి వాడాల్సిన అవసరమే లేదు. సో అలానే కొత్తవి ఎలా ఉంటాయో మనం ఎన్నేళ్ళ తర్వాత తీసినా అలానే ఉంటుంది. వాడినప్పుడు జాగ్రత్తగా వాడుకొని మళ్ళీ ఆ నలుపు ఏమన్నా కొంచెం పసుపు కుంకాలంటినా ఏదన్నా పూజ దగ్గర నల్లగా అయినా మంచిగా తోమేసుకొని తెల్లగా ర్యాప్ చేసేయాలి, అంతే. మళ్ళీ కొత్తగా అయిపోతుంది. ర్యాప్ ఉన్నంత కాలం అది కలర్ అనేది పోదు. సో దగ్గర నుంచి చూడండి, ర్యాప్ ఇలాగ అనిపిస్తుంది. నేను 2-3 లేయర్స్ వేసేస్తాను. ఇప్పుడు మీకు ఆ ర్యాప్ ఏంటి, ఆ కంపెనీ ఏంటి, ఎలా ఉంటుంది కూడా నేను దగ్గర నుంచి చూపిస్తాను. సో చక్కగా ఇది ఎన్ని సంవత్సరాల క్రితందోనండి, ఆల్మోస్ట్ 20 years back plate. చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో.
సో మొత్తం ర్యాప్ చేసిన తర్వాత జర్మన్ సిల్వర్వి, స్టీల్ కోట్వి, silver plate, gold plated tables, ఇత్తడి ఇలాంటివన్నిటి కూడా ఇలా ఉన్నాయండి ర్యాప్ చేసిన తర్వాత. చూడండి ఎంత ఈజీగా చేసాము. సో ఇదిగోండి ర్యాప్, ఇది వేదిక దీని పేరు. 600 ఏదో ఉంది దీనిపైన, 600 స్పెషల్ క్లింగ్ ఫిల్మ్ అంటే ఏంటో అదేమో తెలియదు కానీ చాలా పెద్ద ర్యాప్ అండి ఇది. ఇలా ఉంది. ఇది చూస్తే మీరు తెచ్చుకుంటారని చెప్పి నేను మొత్తం బాక్స్ ఇట్లా ఫ్రెష్ వెజిటేబుల్స్ మీద చుట్టేదన్నమాట యాక్చువల్గా. సో నేను ఇది కాస్ట్ దగ్గర కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా ఉందండి. సో మీకు ఇది అమెజాన్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ అలా దొరుకుతుందండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఒక చిన్న బుజ్జి కామెంట్ చేయండి, ఓకేనా?